వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
పాడి రైతుకు ఆవుల డెయిరీ లాభమా, గేదెల డెయిరీ లాభమా? పాడి రైతుకు అండగా నిలుస్తున్న హెరిటేజ్ dairy. తెలుగు రాష్ట్రాల్లో దినదినాభివృద్ధి చెందుతున్న రంగం పాడి పరిశ్రమ. పాలకు ఉన్న స్థానిక అవసరాలను బట్టి, గిరాకీని బట్టి ఆవులు లేదా గేదెల పోషణతో రైతులు dairy రంగంలో ముందడుగు వేస్తున్నారు. కొంతమంది రైతులు ఆవులు, గేదెలను కూడా పోషణ చేస్తూ డైరీలో రాణిస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో ఆవుల డైరీల సంఖ్య పెరుగుతుంది. స్థానికంగా గేదె పాలకు అధిక డిమాండ్ ఉన్నప్పటికీ ఆవుల్లో పాల దిగుబడి ఎక్కువ ఉండటం, సమస్యలు తక్కువ ఉండటంతో రైతులు ఆవుల పోషణ వైపు మొగ్గు చూపుతున్నారు. సాధారణంగా ఆవు పాలతో పోలిస్తే గేదె పాలకు రెట్టింపు ధర లభిస్తుంది. రైతు పాలను సొంతంగా మార్కెట్ చేసుకుంటే మరో 50% అధిక ధర పొందే వీలుంది. అయితే స్థానికంగా లభించే గేదె జాతుల్లో పాల దిగుబడి తక్కువ ఉండటం వల్ల రైతులు ఆశించిన ఫలితాలు సాధించలేకపోతున్నారు. దీనికి తోడు గేదెలు సకాలంలో ఎదకు రాకపోవడం, మూగ ఎద లక్షణాలు ఎక్కువ ఉండటం వంటి కారణాలతో రైతులకు అనేక సమస్యలు. ప్రస్తుతం గేదెల్లో కూడా రోజుకి 20 నుంచి 25 లీటర్ల పాల దిగుబడినిచ్చే ముర్రా జాతి అభివృద్ధి చెందింది. అయితే పూర్తి ముర్రా జాతి లక్షణాలు కలిగిన గేదెల పెంపకానికి మన ప్రాంత వాతావరణ పరిస్థితులు అంత అనుకూలంగా లేకపోవడం, గ్రేడెడ్ ముర్రా జాతి అభివృద్ధికి ఏళ్ల తరబడి సమయం పట్టడం వల్ల గేదెల పోషణ అనేది పట్టణాలకు సమీపంలో ఉన్న రైతులకు తప్ప గ్రామీణ ప్రాంత రైతులకు అంత లాభదాయకంగా లేదు. ఇక ఆవు జాతుల్లో హెచ్ఎఫ్, జెర్సీ ఆవులు మన ప్రాంతంలో అధిక పాల దిగుబడి సామర్థ్యం కలిగి ఉన్నాయి. హెచ్ఎఫ్ ఆవుల్లో రోజుకి 20 నుండి 35 లీటర్ల పాల దిగుబడినిచ్చే సామర్థ్యం ఉండగా, జెర్సీ ఆవుల్లో 15 నుండి 20 లీటర్ల పాల దిగుబడి సామర్థ్యం ఉంది. అయితే హెచ్ఎఫ్ ఆవులను మన ప్రాంతంలో పెంచాలంటే ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. షెడ్ల నిర్మాణం తప్పనిసరి. అధిక ఉష్ణోగ్రతలు వీటికి సరిపడవు. చల్లని వాతావరణం కల్పించాలి. పైగా ఈ ఆవుల్లో విదేశీ రక్తం 62.5% మించకూడదు. అదే జెర్సీ జాతి ఆవులైతే మన ప్రాంత వాతావరణ పరిస్థితులను పూర్తిగా తట్టుకుని స్థిరమైన పాల దిగుబడిని ఇవ్వడంతో పాటు వెన్న శాతం అధికంగా రావడంతో రైతుకు మంచి ధర లభిస్తోంది. ఇటీవల ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటించిన కర్షక మిత్రకు ఇక్కడి రైతులు ఆవులను ఎక్కువగా పెంచడం కనిపించింది. ఈ ప్రాంతంలో పాడి పరిశ్రమ తీరుతెన్నులను తెలుసుకునేందుకు విశాఖ రీజియన్ రీజనల్ హెడ్ తులసీనాయుడును కలిసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
తులసినాయుడు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం పరిధిలో ఎక్కువగా గేదెలతో పాటు ఆవులు ఎక్కువ సంఖ్య ఎక్కువ ఉంది. ముఖ్యంగా జెర్సీ ఆవులు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అవునండి.
కారణం ఏంటంటారు? హాల్స్టీన్ ఫ్రీజియన్ అధిక పాలు దిగుబడి వస్తుంది కదా.
అంటే మనకు హెచ్ఎఫ్ హోల్స్టీన్ ఫ్రీజియన్ వలన ఏంటంటే ఇక్కడ కొద్దిగా వేడి ప్రదేశం, వేడి ప్రదేశంలో కొద్దిగా సర్వై అవ్వలేవు. అందుకని మన రైతుకి ఎక్కువ ఏం చెప్తామంటే జెర్సీ ఆవులు తీసుకోండి. దానివల్ల జెర్సీ ఆవులో మనకు ఫ్యాట్ కూడా ఎస్ఎన్ఎఫ్ కూడా మంచిది వస్తుంది, రైతుకి మంచి రేటు కూడా గిట్టుబాటు ధర వస్తుంది.
ఎంత తేడా ఉంటుందండి fat percentage?
Fat percentage HF ఆవు ఉందనుకోండి 3 నుంచి 3.5 ఫ్యాట్ వరకు వస్తుంది. అదే జెర్సీ ఆవు అయితే మ్యాక్సిమం 5 ఫ్యాట్ కూడా వచ్చే జెర్సీ ఆవులు కూడా ఉన్నాయి.
ఇవాళ జెర్సీ హెచ్ఎఫ్ను క్రాసింగ్ ఎక్కువ కనపడుతుంది ఈ ఫామ్లో.
అవునండి.
దీనివల్ల ఉపయోగం ఏంటంటే రైతుకి?
అంటే క్రాసింగ్ వలన ఏంటంటే ఇప్పుడు దానికి పుట్టే దూడ 15 లీటర్లు ఇవ్వడం కానీ 14 లీటర్లు ఇవ్వడం కానీ జరుగుతుంది. అప్పుడు రైతుకి ఇది పాడ ఉత్పత్తి పెరుగుతుంది కాబట్టి లాభం.
ప్యూర్ హెచ్ఎఫ్ అయితే మన ప్రాంత వాతావరణ పరిస్థితులు తట్టుకోలేవు.
తట్టుకోలేమండి
అలాంటి పరిస్థితుల్లో జెర్సీతో క్రాసింగ్ చేస్తే అటు వాతావరణ పరిస్థితులకు అలవాటు పడటంతో పాటు ఫ్యాట్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది అంటారు మీరు.
ఖచ్చితంగా.
గేదెల్లో ఎట్లాంటి ప్రోత్సాహం ఉందండి?
బట్ రైతులు ఎక్కువ ఆవులకు ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఎందుకంటే గేదెలో పాడ ఉత్పత్తి తక్కువ ఉంటుంది, రేట్ ఎక్కువ వస్తుంది గేదె వలన, పాలు ఇచ్చే పీరియడ్ కూడా తక్కువ ఉంటుంది. ఆవు అనుకోండి ప్రతి సంవత్సరానికి ఒక దూడ వేస్తుంది, 10 నెలలు ఖచ్చితంగా పాలు ఇస్తుంది మనం కరెక్ట్గా మెయింటైన్ చేస్తే. 2 నెలల్లో ఇవ్వదు పాలు సంవత్సరానికి. దానివల్ల ఏంటంటే రైతుకి లాభం. 20 లీటర్లు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయి. యావరేజ్ తీసుకున్నా మనకి 12-13 లీటర్లు తక్కువ అయితే ఇవ్వదు, ఒక పూటకు 6 లీటర్లు చెప్పిన. ఆవు వలన లాభం ఎక్కువ గేదెతో కంపేర్ చేస్తే, అది
అంటే ఇది పాల దిగుబడినిచ్చే కాలం కూడా ఎక్కువ ఉంటుంది ఆవుల్లో, 300 రోజులు ఇస్తుంది అంటారు.
ఎక్కువ ఉంటుంది ఆవు. అవును,
అలాగే ఆవుల్లో పాల ఉత్పత్తి ఒక ఈత కాలంలో ఎంత ఉండాలంటారు అసలు ఇప్పుడు ఈ సామాన్యంగా పెంచే రైతు స్థాయిలో కూడా?
యాక్చువల్గా ఒక ఈత కాలంలో అంటే అది 280 రోజులు పాలు ఇస్తుంది. 280 రోజులు ఇంటూ 10 లీటర్లు వేసుకున్న 2800 లీటర్స్ పాలు ఒక ఈదలో ఖచ్చితంగా ఇవ్వాలి రైతు గిట్టుబాటు కావాలంటే.
దీనికి దాణా మేపు ఖర్చు కూడా తక్కువ రైతు స్థాయిలో.
రైతు స్థాయిలో
కమర్షియల్ ఫామ్లో అయితే అంత వైబిలిటీగా లేదు.
కాదు,
5000 లీటర్లు 6000 లీటర్లు హైజీనిక్ కండిషన్లో పెంచాల్సి వస్తుంది.
పెంచవలసి వస్తుంది.
ఉత్తరాంధ్ర జిల్లాలో హెరిటేజ్ dairy రైతుకు అన్ని విధాలుగా చేయూతగా నిలుస్తోంది. ముఖ్యంగా హెరిటేజ్ ఫిన్ లీజ్ సంస్థ ద్వారా రైతులకు సకాలంలో రుణాలు అందించడంతో పాటు పాడి పరిశ్రమ నిర్వహణలో రైతుకు అవసరమైన వసతులు, వనరులను హెరిటేజ్ dairy తక్షణం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తోందని తులసీనాయుడు తెలియజేశారు.
ఇప్పుడు సామాన్య రైతులకి మీరు అండగా నిలుస్తూ ఉన్నారు ఈ ప్రాంతంలో. సో వీరికి రుణ సౌకర్యాలు కల్పించడంతో పాటు ఇటు ఇంకా ఇతరత్ర మౌలిక వసతులు ఏమి కల్పిస్తూ ఉన్నారండి
ప్రతి రైతుకి కూడా మనం యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కూడా చేసామండి. ప్రమాదం జరిగినప్పుడు మనం హాస్పిటల్ ఖర్చులు కానీ రైతులకు కూడా పాలు పోసే రైతుకు చేసాము.
రైతులకు కూడా?
అలాగే ప్రతి ఆవు కూడా మనం పశు బీమా చేస్తున్నాం. పశు బీమా చేసినప్పుడు పశువుకి ఏదైనా అయినా రైతు లాస్ అవ్వకుండా ఇస్తున్నాం. రైతుకు సప్లై చేసే పశు దాణాలో కానీ సప్లిమెంట్స్ కానీ 100కి 25 నుంచి 30% సబ్సిడీ ఇస్తున్నాం. అలాగే రైతుకి మిల్క్ పేమెంట్తో పాటు వాళ్ళకి వేసే రేటుతో పాటు కరెక్ట్గా మనం ప్రతి 6 నెలలకు ఒకసారి బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా ఇంకేం చేస్తున్నాం అంటే డాక్టర్ ఫెసిలిటీ చేస్తున్నాం. సెమన్ 50 రూపాయలకి మనం ఇవ్వడం జరుగుతుంది. హై క్లాస్ సెమను, మంచి క్వాలిటీ సెమను, జెర్సీ కానీ హెచ్ఎఫ్ కానీ లేకపోతే గేదెల్లో ముర్రా కానీ మనం మంచి క్వాలిటీ సెమను ఇవ్వడం జరుగుతుంది.
సెమనే కీలకం అండి. ఇవాళ గేదెల్లో కూడా 15 నుంచి 20-25 లీటర్లు ఇచ్చే గేదెల జాతి అభివృద్ధి చెందింది. స్థానికంగా ఉండే గేదెల్లో ఏంటంటే అంత శక్తి లేదు, ఉత్పాదకత ఎక్కువ లేదు. కాబట్టి మంచి శమన అందుబాటులో ఉంటే రైతు కూడా తన స్థాయిలో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది.
అవునండి, ముర్రా గేదెలో మనకు పాల ఉత్పత్తి పెరుగుతుంది బాగా, అది ఒకటి కూడా రైతుకి అడ్వాంటేజ్.
కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.